Hello and welcome to me College Mentor Telugu. ఈ రోజు వీడియోలో College Mentor five crore scholarship test ఎలా అటెంప్ట్ చేయాలన్నది తెలుసుకుందాం. College Mentor scholarship test registration అవ్వగానే మీ రిజిస్టర్డ్ మెయిల్ ఐడికి హాల్ టికెట్ నంబర్ ఇంకా డీటెయిల్స్తో రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్ అని మెయిల్ వస్తుంది. డిసెంబర్ టెన్త్ నుంచి డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ మధ్యలో టెస్ట్ డేట్స్లో మీకు ఈమెయిల్ చేసిన లింక్ మీద క్లిక్ చేస్తే it will redirect you to the test page where you can login. Click చేశాక మీ క్లాస్ టెన్ మార్క్ షీట్లో ఉన్న నేమ్ ఎంటర్ చేయండి. తర్వాత మీ జెండర్ సెలెక్ట్ చేయండి. ఇప్పుడు మీ హాల్ టికెట్ నంబర్ మరియు మీ రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ ఎంటర్ చేయండి. తర్వాత మీ స్కాలర్షిప్ కేటగిరీ సెలెక్ట్ చేయండి. ఫోర్ కేటగిరీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ: merit category, students with disability category, talent category, ఇంకా గవర్నమెంట్ స్కూల్ కేటగిరీ. రిజిస్ట్రేషన్ టైంలో మీరు ఏ కేటగిరీ సెలెక్ట్ చేశారో అదే కేటగిరీ ఇక్కడ కూడా సెలెక్ట్ చేయాలి. రిజిస్టర్ అయినప్పుడు ఏ కేటగిరీ సెలెక్ట్ చేసుకున్నారు అన్నది గుర్తు లేకపోతే select the category that you fall under. Also remember that you need to submit certificates for the category that you have selected. Scholarship test categories గురించి క్లారిటీ కావాలంటే you can watch this video. ఇప్పుడు మీ రిజిస్టర్డ్ ఈమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. అలానే College Mentor five crore scholarship test గురించి మీరు ఎలా తెలుసుకున్నారో అక్కడ రీజన్ సెలెక్ట్ చేయండి. దాని తర్వాత డిక్లరేషన్ బాక్స్ మీద సెలెక్ట్ చేయండి. ఒక్కసారి డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకున్నాక స్టార్ట్ అసెస్మెంట్ బటన్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీరు స్టార్ట్ అసెస్మెంట్ బటన్ మీద క్లిక్ చేయగానే పర్సనల్ డీటెయిల్స్ పేజ్ ఓపెన్ అవుతుంది. కానీ ఈ పేజ్కి రీడైరెక్ట్ అవ్వకుండా ఎర్రర్స్ ఏమైనా కనిపిస్తే ఒకసారి మీ రిజిస్టర్డ్ ఫోన్ నంబర్ ఇంకా మెయిల్ ఐడి ఎంటర్ చేశారో లేదో చూడండి. ఎందుకంటే రిజిస్టర్డ్ ఫోన్ నంబర్ లేదా ఈమెయిల్ ఐడి లేకుండా you cannot login. ఈ పర్సనల్ డీటెయిల్స్ పేజ్ చూసినట్లయితే you can check your details here. కానీ if you scroll down a little, మీరు మీ కరెంట్ అడ్రస్, మీ సిటీ, మీ స్టేట్ ఇంకా పిన్ కోడ్ ఎంటర్ చేయాలి. మీ అడ్రస్ డీటెయిల్స్ ఎంటర్ చేశాక ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రైవసీ నోటీస్ ఇంకా డిక్లరేషన్ కనిపిస్తాయి. Go through them quickly and click on the agree button. ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇన్స్ట్రక్షన్స్ కనిపిస్తాయి. ఇన్స్ట్రక్షన్స్ చదివి అప్పుడు స్టార్ట్ now button మీద క్లిక్ చేయండి. Once you click on start now button, మీకు వెబ్ క్యామ్ వెరిఫికేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. వెబ్ క్యామ్కి యాక్సెస్ ఇవ్వడం కోసం అలౌ బటన్ మీద క్లిక్ చేయండి. అలౌ బటన్ మీద క్లిక్ చేశాక click a picture of yourself in a well lit background. Now picture click చేయగానే అప్లోడ్ బటన్ మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు ఫుల్ స్క్రీన్ మోడ్ ఎనబుల్ చేశాక టెస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. టాప్ రైట్లో చూసినట్లయితే మీకు టైమర్ కనిపిస్తుంది. లెఫ్ట్లో చూసినట్లయితే క్వశ్చన్ ప్యాలెట్ కనిపిస్తుంది. బ్లూ కలర్లో ఉన్నవి అటెంప్ట్ చేసిన క్వశ్చన్స్, గ్రేలో ఉన్నవి అటెంప్ట్ చేయని క్వశ్చన్స్, అలానే వైట్లో ఉన్నవి ఇంకా విజిట్ చేయని క్వశ్చన్స్.
బాటంలో నెక్స్ట్ క్వశ్చన్ అన్న బటన్ కనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా క్వశ్చన్ని మీరు మళ్ళీ రివ్యూ చేయాలని అనుకుంటే మార్క్ ఫర్ రివ్యూ అని క్లిక్ చేయండి, so that you can view it later once you finish off the rest of your questions. మొత్తం క్వశ్చన్స్ అన్ని అటెంప్ట్ చేశాక click on submit and logout button. Submit అయ్యాక your College Mentor assessment has been successfully submitted అనే మెసేజ్ డిస్ప్లే అవుతుంది. మీరు అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయడం కన్నా ముందే టైమర్ ఎండ్ అయిపోతే సబ్మిట్ బటన్ మీద క్లిక్ చేయలేదని కంగారు పడకండి, because once the timer stops, your test will be auto submitted. All the best for your College Mentor scholarship test. ఎలాంటి క్వైరీస్ ఉన్నా కామెంట్ బిలో లేదా స్క్రీన్ పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. అలానే మరిన్ని స్కాలర్షిప్ టెస్ట్ అప్డేట్స్ కోసం subscribe to our YouTube channel.